మంత్రి Atchannaidu సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీలోకి రావడానికి Vijaysai Reddy కూడా ప్రయత్నించారంటూ Atchannaidu తెలిపారు. పార్టీలోకి వస్తాను, నన్ను రక్షించండి అంటూ వేడుకున్నారన్నారు. మీకో దండం, తలుపులు క్లోజ్ చేశామని చెప్పామన్నారు. ఇక తొంభై రోజులలో ఒక్కో ట్వీట్ లేదని విమర్శలు గుప్పించారు. తప్పు చేస్తున్న వ్యక్తులను వదిలిపెట్టేది లేదు అంటూ హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీలో ఇది తెలియదు, ఇప్పుడు వంద రోజులైంది, తొంభై ఐదు రోజులు కూడా అందరు కాలు పట్టుకున్నారు, నేను తెలుగుదేశంలోకి వచ్చేస్తాను, నన్ను రక్షించండి అని ఎంత పెద్ద స్థాయిలో ప్రయత్నం చేశాడో తెలుసు. అలాంటి వ్యక్తి నీకు ఒక దండం, నీ రాకకు ఒక దండం అని మీ తలుపులు క్లోజ్ చేస్తే ఇప్పుడు పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ప్రభుత్వం పోయిన తర్వాత తొంభై రోజులు ఎక్కడైనా ఒక స్టేట్మెంట్, ఒక ట్వీట్ ఎక్కడైనా ఉందా? Vijaysai Reddy ట్వీట్ ఒక్కటైనా తొంభై రోజులు చూసారా? ఎందుకు ట్వీట్ చేయలేదు? దారులు వెతికి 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 ఏదో ఒక రూపంలో తెలుగుదేశం పార్టీలో చేర్చేయాలని, చేరిపోవాలని ప్రయత్నం చేయాలి. మేము దారులు.